దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మన అంశము సాతాను మనల్ని గమనించుట అనే ఒక మాటను మనము వాక్యాన్ని ధ్యానము చేసుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క వాక్యము ఏం సెలవిస్తున్నదంటే, దేవుడు కీర్తన గ్రంథంలో అంటున్నాడు, దుష్టుల చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. ఇక్కడ మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8, 9 వచనంలో చూసినట్లయితే, మీ విరోధైన అపవాది గర్జన సింహం వలె ఎవరిని మింగుదునని వెతుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నాయని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వాని ఎదిరించుడి. అంటే మన విరోధి అనే సాతానుడు అపవాది ఎవరిని మింగుదునని చెప్పేసి వెతుకుచూ తిరుగుతున్నాడట. తిరుగుతున్నప్పుడు ఏం జరుగుతున్నదంటే, లోకములో చాలా మంది క్రైస్తవ సహోదరుల కుటుంబాలలో ఈ సాతానుడు వాళ్ళు గమనిస్తూ వాళ్ళ జీవితాలను పాడు చేస్తున్న పరిస్థితులే మనకు కనబడుతున్నాయి. కనుక విశ్వాసమందు స్థిరులై వాణ్ణి ఎదిరించాలంటే మనలో ఏముండాలో తెలుసా? సాతాను ఎదిరించాలంటే కీర్తనలు 119వ కీర్తన, 119వ కీర్తన 148వ వచనాన్ని మనం గమనించుదాం. 119వ కీర్తన 148వ వచనము, 148వ వచనం, 119వ కీర్తన, 119వ కీర్తన, 119వ కీర్తన 148వ వచనంను మనము ధ్యానించుకుందాం. 148వ వచనములో ఏమంటున్నాడంటే, నీవిచ్చిన వాక్యము నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాము కాకమునుపే తెరుచుకో. అంటే దేవుని యొక్క వాక్యం విషయములో భక్తుడు దేవుని యొక్క వాక్యము ధ్యానించడానికి ఎంతో ఆసక్తి చూపుతున్నాడు. ఎందుకంటే కీర్తనలు 55:15 మనం చూసుకున్నాము. ఏమని? సాయంకాలంలో, ఉదయం, మధ్యాహ్నం ధ్యానించుచు మొరపెట్టుకుందని అంటున్నాడు. అంటే వాక్యం అనేది మన జీవితంలో ఉంటే సాతానుడు ఎదిరించుటకు మనం శక్తి గల వాళ్ళం అవుతాం. సాతాను ఎదిరించాలంటే మనలో వాక్యము ఉండాలి. అదే విధంగా 97వ వాక్యాన్ని కూడా మనం చూద్దాం. 119 కీర్తన 97వ వచనము, నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్ల నేను దాన్ని ధ్యానించుచున్నాను. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, ధర్మశాస్త్రం అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము ఎంతో ప్రియముగా ఉన్నదట, దానిని ప్రతిరోజు ధ్యానిస్తున్నాడట. అంటే మన విరోధైన అపవాది గర్జన వలె తిరుగుతున్నప్పుడు మనము దేవుని యొక్క వాక్యం మీద ఆసక్తి కలిగి ఆశపడి ఉన్నట్లయితే సాతానుడు మన మీద ప్రభావము చూపడు.
అదేవిధంగా 119 కీర్తన 101వ వచనంలో కూడా 101వ వచనములో ఏమున్నదంటే, నేను నీ వాక్యమును అనుసరించున్నట్లు దుష్ట మార్గములన్నిటి నా పాదమును తొలగించుకొనుచున్నాను. అంటే చెడు అనేది మన జీవితంలో ఈ లోకములో ఉన్నదంతా చెడే బాగున్నది కనుక అది మనలో నుంచి పోవాలంటే దేవుని యొక్క వాక్యం అనేది మనకు ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. కనుక విశ్వాసమందు స్థిరులుగా ఉండి వారిని ఎదిరించాలంటే దేవుని యొక్క వాక్యములో ఉంటేనే ఈ దుష్టత్వము అని ఆ చెడు అనేది మనలోంచి, వాక్యం ఎంత లోపలికి వెళ్తా ఉంటుందో అంత చెడు అనేది మనలో నుంచి బయటికి వెళ్తా ఉంటది. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ ఒక సందర్భాన్ని మనం గమనించినట్లయితే లూకా సువార్త 14వ అధ్యాయము, లూకా సువార్త 14వ అధ్యాయము, లూకా సువార్త 14వ అధ్యాయము, లూకా సువార్త 14వ అధ్యాయం 16వ వచనం మనం గమనించినట్లయితే ఏమున్నది అక్కడ? ఆయన అతనితో ఇట్లను, ఒక మనుషుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. విశ్వాసమందు స్థిరులుగా ఉండవారు ఉండని వారిని మనం గుర్తుపట్టాలంటే చూద్దాము. అయితే ఒక విందు జరుగుతున్నది, సిద్ధమై ఉందని చెప్పేసి పిలుస్తున్నప్పుడు అయితే అందరూ ఒకటే మనసుతోటి నెపములు చెప్తున్నారట. మొదటి వారిని ఒక పొలము కొని ఉన్నాను, కొని ఆవశ్యకంగా వెళ్ళి దాన్ని చూడవలెను, నన్ను క్షమించుము అంటున్నాడు. మొదటి వాడు ఏం చేస్తున్నాడట? నేను పొలము కొన్నాను, ఆ పొలం చూస్తందుకు పోతున్నాను అంటున్నాడు. అంటే చూడకుండానే పొలమును కొన్నాడా అంటే చూసి అన్ని తెలుసుకుని పొలము కొన్నాడు. అయితే ఇతను ఏం చేస్తున్నాడు? నేను ఒక పొలము కొన్నాను, దాన్ని చూడ వెళుతున్నాను అనేదాట ఎవరిని మింగుతున్నా అని వెతుకుచూ తిరుగుతున్న సాతానుడు ఈయన వెనుకనే ఉండి చూసిండట. దేవునికి స్తోత్రాలు. సాతాను పని ఏంటిది? ఎవరిని మింగుతున్నా వెతుకుచూ తిరుగుతాంది, ఎంబడే పోతాంది. కానీ వీడు దేవుని భయం లేదు, దేవుని యొక్క వాక్యం మీద మనసు లేదు, ప్రార్థన జీవితం లేదు, పొలములు భూములు జాగలు అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. ఇంకొక దగ్గరికి వెళ్తే వాడేమంటున్నాడు? నేను 5 జతల ఎడ్లు కొన్నాను, వాటిని పరీక్షింప వెళుతున్నాను అంటున్నాడు. అంటే ఎడ్లను చూడకుంటేనే వీడు కొన్నాడా అంటే చూసే కొన్నాడు. కానీ ఏం చేస్తున్నాడు? ఈ ప్రార్థన వాక్యానికి అవకాశం ఇస్తలేడు గనకనే విరోధైన అపవాది ఎవరిని మింగుదనని వెతుకుచూ తిరుగుతున్నప్పుడు వీడు కూడా దానికి కనబడ్డాడు. సాతానుకు స్పష్టంగా కనబడ్డాడు. ఇంకొకడు ఏమంటున్నాడు? నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను కనుక, అంటే దేవుడు అద్దు, దేవుని యొక్క వాక్యం అద్దు, ప్రార్థన జీవితం అద్దు, ఉన్నావంటే ఉన్నా అన్నట్టే ఉంటున్నారు కనుక వీరిని మింగదానికి వస్తున్న సాతానుడు ఏం చేసిండట? ఎవరిని మింగుదలని వెతుకుచూ తిరుగుతున్నప్పుడు ఈ సాతానుకు ముగ్గురు మనుషులు దొరికిండ్రు. చూడండి, సాతాను గమనించుట, ఈ సాతానుకు ముగ్గురు మనుషులు దొరికిండ్రు. ఇక్కడ యోబు గ్రంథాన్ని మనం గమనించినట్లయితే నిన్న కూడా ధ్యానించుకున్న ఒక భాగము 2వ అధ్యాయము, యోబు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం. దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన మరి ఒక దినం తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధి నిలుచుటకు వచ్చెను. యెహోవా నువ్వు ఎక్కడ నుండి వచ్చితివని వారు అడగగా అపవాది భూమిలో అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుతూ వచ్చితినని చెప్పెను. దేవుడు యొక్క సన్నిధికి సాతాను వచ్చిండు. అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అంటే భూమి మీద అటు ఇటు తిరుగులాడుతూ అందులో సంచరించి వచ్చినను. మరి ఏమిటి సమాచారం అంటే, ఒక వ్యక్తినికి ప్రార్థనకు రమ్మంటే ఆయన ఏమంటున్నాడు? పొలము కొన్నాను అంటున్నాడు. అతను పొలము కొన్నా అన్న సంగతి నీ దైవ జనులు, దైవ సేవకులు, సంఘస్థులకు చెప్పడము నేను వెనక నుండి విన్నాను. ఎందుకంటే మిగతాది వేరే కనుక వెనక నుండి నేను చూసినాను. ఇంకో దగ్గరికి పోతే వాడు కూడా ఏమంటున్నాడు? 5 జతల ఎడ్లను కొన్నానని వాడు చెప్తున్నాడు. కనుక నేను అది అటు ఇటు తిరుగుతూ వాని పరీక్షించినప్పుడు వాడు కూడా అబద్ధం ఆడుతున్నాడు. ఇంకో దగ్గర పోతే నేను పెళ్లి చేసుకున్నానని వాడు కూడా చూశాను. కనుక ఇప్పుడు వారు నాకు కావాలి అని దేవుని దగ్గర సాతాను అడుగుతున్నదట. చూద్దాం మనం లూకా సువార్త 12వ అధ్యాయము 20 వచనం గమనిస్తాం. లూకా సువార్త 12వ అధ్యాయము 20 వచనములో, అయితే దేవుడు వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నారు అన్నది. అంటే ఎవరు అడుగుచున్నారు వీని ప్రాణమును అంటే వీని మింగడానికి వచ్చిన సాతానుడు. ఎవరిని మింగుతునని వెతుకుతూ తిరుగుతున్న ఈ సాతానునికి వీడు లేనిపోని కారణాలు చెప్పే సంగతి ఈ సాతాను మరి అటు ఇటు తిరుగుతూ వీని వెనకనే ఉన్న సంగతి సాతాను గమనించి ఈ సంగతి అంతా దేవునికి చెప్పుతున్నదట. కనుక దేవుడు వీళ్ళు చెప్పుతున్నాడు, మరి ఇప్పటికైనా వెర్రివాడా, నీ ప్రాణమును అడుగుతున్నారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. ఇక్కడ మనం లూకా సువార్త 11వ అధ్యాయం 23వ వచనం చూసినట్లయితే, లూకా సువార్త 11వ అధ్యాయము ఏమన్నది? నా పక్షం ఉన్నవాడు నాకు విరోధి, నాతో సమకూర్చిన వాడు చెదరగొట్టువాడు. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచూ నీరు లేని చోట్ల తిరుగుతున్నది. మీ విరోధి అపవాది ఎవరిని మీద మీ తిరుగుతున్నాడు, భూమి మీద అటు ఇటు సంచరిస్తున్నాడు. సంచరించి ఏం చేస్తున్నాడు? మరి దేవుని దగ్గరికి పోయి చెప్తున్నాడు, అయ్యా మరి ఈ విశ్వాసుల జీవితం ఇలా ఉన్నది అన్నప్పుడు దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఏమని? వెర్రివాడ, ఈ రాత్రి తనకంటే చెడ్డవారు మరి 7 అపవిత్ర ఆత్మలు వెంట పెట్టుకొని వచ్చెను. ఏం చేస్తున్నదట? తనకంటే మరి చెడ్డవైన 7 అపవిత్ర ఆత్మలను వెంట పెట్టుకొని వచ్చిందట. ఆ చెడ్డయి ఈ వెళ్ళిపోయిన ఆత్మ ఈ 7 ప్లస్ 8 పోయి దేవుని అడుగుతున్నాయట, అయ్యా అతని ప్రాణం మాకు కావాలన్నప్పుడు ఆ దేవుడు ఏం చేస్తున్నాడు? వెర్రివాడా, ఈ రాత్రి ఆ 1 ప్లస్ 7 8 వారు నీ ప్రాణమును అడుగుచున్నారు అంటున్నాడు. స్పష్టంగా చదవండి వాక్యము. కనుక అందుకే దేవుడు పేతురు పత్రికలను ఈ విధమైన శ్రమలే లోకమందున మీ సహోదరి అందు నెరవేరుచున్నవి. అంటే లోకములో ఉన్న వాళ్ళందరూ ప్రార్థన జీవితం, వాక్యం మీద ఆశ లేదు. దావీదు భక్తుల లెక్క తెల్లారు లేస్తేనే వాక్యం చూడము, వాక్యము ధ్యానించడము, వాక్యం మీద ఆశ పెట్టుకోవడము లేదు. కనుకనే వాక్యము లేని జాగలో మరి సాతానుడు వాక్యం లేని సంగతి చూసి మళ్ళా దేవుని బిడ్డలలో తగిన కారణాలు కూడా చెప్తున్నారు. ప్రార్థనప్పుడు, దేవుని యొక్క సమయం అప్పుడు తగిన కారణములు, వద్దామనుకున్న మనకి పనున్నది, అది చూసి రావాలి, అది ముఖ్యము, అది ఇంపార్టెంట్ అని చెప్పేసి అనే సంగతి కూడా సాతాను గమనించి దేవుని దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేస్తున్నప్పుడు దేవుడు చెప్పిస్తున్నాడు, ఈ రాత్రిని ప్రాణం అడుగుతున్నారు. ఎంతమంది అయితే లోబడుతున్నారో వారి విషయంలో ఓ మరణమా, నీ విజయం ఎక్కడ దేవుడు సాతాను గద్దించగలడు. ఎవరైతే లోబడకుండా అదే కంటిన్యూషన్లో ప్రార్థన వాక్యం లేకుండా వాళ్ళ జీవితాలు అర్ధంతరముగా వారకు వారు పుడుచుకొని చచ్చిపోతున్నారని పేతురు పత్రికలు ఉన్నాయి. కనుక ఈ వాక్యం వింటున్న మనము సాతాను గమనిస్తున్నాడన్న సంగతి గమనించి దేవుని దృష్టికి యథార్థంగా నమ్మకంగా జీవించడానికి ఇష్టపడదాం. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Praise to all. Thank you.